Praise the Lord. Greetings to all in the name of our Lord and Savior Jesus Christ. ప్రభు సన్నిధిలో ప్రార్థనలో గడుపుటకు, ఆయన వాక్యమును ధ్యానించుటకు ఎంతో ఆసక్తిగా ఈ ఆరాధనలో ఏకీభవించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనములండి. అందరూ బాగున్నారండి? దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని కృపలో దేవుని ఆశీర్వాదమును పొందుకొని నిత్యము ఆయన చిత్తానుసారమైన మార్గములో మీరు నడవాలి అని చెప్పి మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్తవైన మా తండ్రి, పరిశుద్ధమైన మీ నామానికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రభ, ఈ సమయాన్న దేవా మీ వాక్యమును ధ్యానించుటకు ప్రభా మిమ్మల్ని గూర్చిన ప్రభా పరిశుద్ధ గ్రంథములో ప్రభా అనేక విషయములను గూర్చి ప్రభా తెలుసుకొనుటకు ప్రభా మీరు ఇచ్చిన ఈ యొక్క మంచి సమయమును బట్టి మీకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రములు ప్రభా. తండ్రి, ఎవరెవరైతే ప్రభా ఆన్లైన్లో ప్రభా ఈ ఆరాధనలో ఏకీభవిస్తున్నారో, వాక్యం ప్రకటిస్తుండగా ప్రభా ఎవరెవరైతే ప్రభా దూర ప్రాంతం నుంచి చూస్తున్నారో ప్రభా వారందరినీ ప్రభా నిండుగా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్కరితో దేవా మీరే మాట్లాడి వారి హృదయాన్ని ప్రభా మీ కృపలో తృప్తిపరచమని ప్రభా వేడుకొనుచు దేవా మీ చేతులకు సమస్తమును సమర్పిస్తూ మీకే సర్వకోటి ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు అత్యంత పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రస్తుత కాలంలో మన దైనందిన జీవితంలో అనేక మంది యవనస్తులు యవన కాలంలోనే తమ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వారిని చదివించి వారు ఉన్నతమైన స్థానంలోనికి వచ్చి వారు అభివృద్ధి పతాకంలో నడవడం చూసి తమ తల్లిదండ్రులు ఆనందపడాలి అని అనుకుంటున్న సందర్భంలో ఏదో జీవితంలో ఒక స్టేజ్లో లేక ఒక ప్రయత్నంలో విఫలమైపోయిన వెను వెంటనే ఎంతోమంది యవనస్తులు ఏం చేస్తున్నారంటే they are attempting suicide. ఎంతోమంది సూసైడ్ చేసుకుంటున్నారండి. ప్రస్తుత కాలంలో ఎవరు ఎక్కువ శాతం ఎవరు ఎక్కువగా సూసైడ్ చేసుకుంటున్నారని ఒక్కసారి మనం చూసినట్లయితే యవనస్తులే. They decide to commit suicide. ఎంత శోచనీయం ప్రియులరా. యవనస్తులు యవన ప్రాయములో పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే యవన కాలమందు నా కాడి నీవు మోయాలి. యవన కాలమందు ప్రభు కాడి మనం మోయాలండి. అది ఎంతైనా ఆశీర్వాదకరణం. కానీ అట్లాంటి సమయంలోనే సైతాన్ గాడు ఏం చేస్తున్నాడంటే జీవితంలో ప్రతి ఒక్కరికి గెలుపు ఓటమి ఉండే ఉంటుందండి. ఎవరైనా చెప్పగలరా అండి, నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నా జీవితంలో నేను చేసిన ఏ ప్రయత్నంలో కూడా నేను విఫలము కాలేదు అని అని ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరండి.
ప్రభునందు ప్రియులారా, ప్రియ యవనస్తుడా, జీవితంలో చదువులో ఓడిపోయావని చెప్పి, లేదా ఎవరో నిన్ను అవమానపరిచారని చెప్పి, లేదా ఏదో ఒక ఆటంకం ఎదురై ఇబ్బంది పరిస్థితి నీ జీవితంలో ఉద్భవించింది అని చెప్పి ఆత్మహత్య చేసుకుంటున్నావేమో, దేవుడు నీ దగ్గరే మాట్లాడుతున్నారు. నా జీవితం ఇంకా నేను భవిష్యత్తులో ఉన్నతమైన స్థానానికి నేను రాలేనేమో అని బాధపడుతున్నావా? నేను ప్రకటిస్తున్న దేవుడు నజరేయుడైన యేసయ్య. ఆయన ఎలాంటి దేవుడంటే, ఎవరి ముందైతే నువ్వు అవమానం ఎదిరించావో, ఎవరి ముందైతే అవమానంతో తల దించుకొని నువ్వు నడిచావో, వారి ఎదుటే నీ తలను పైకెత్తి దేశం యొక్క ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలువబెట్టగలిగిన దేవుడే నేను ప్రకటిస్తున్న దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. తల్లి విడిచిన, తండ్రి మరిచిన, బంధుమిత్రులు నిన్ను ద్వేషించిన, నేను ప్రకటిస్తున్న నా యేసయ్య ఆయన ఎలాంటి దేవుడు అంటే, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకునే దేవుడు. హల్లెలూయా. కీర్తనల గ్రంథంలో దావీదు భక్తుడు ఒక మాట సెలవిస్తాడని చదువుదామండి. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం నేను చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కరూ ఆలకించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. The Psalms of David chapter thirty four and verse four. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, దావీదు భక్తుడు తనకు ఆపద సమయం వచ్చినప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా అని వాక్యంలో లిఖింపబడిందండి. ఆపత్కాలం ఆపత్కాలమందు కష్ట పరిస్థితిలో, ఇబ్బంది పరిస్థితిలో దావీదు ఏం చేస్తున్నాడంటే, యెహోవా యొద్ద, తాను ఆరాధిస్తున్నటువంటి దేవుని యొద్ద విచారణ చేస్తున్నాడు. దేవుని దగ్గర విచారణ చేస్తున్నారండి. ప్రస్తుత కాలంలో అనేక మంది వారి జీవితంలో ఏదైనా ఒక బాధ సంఘటన, అవమానకరమైన పరిస్థితులు, ఇబ్బందులు, శోధనలు, బాధ, ఇట్లాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు వారి జీవితంలో సహజ సామాన్యంగా ప్రతి ఒక్క మనిషి ఏం చేస్తాడంటే, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి విచారణ చేసేవారు కొంతమంది ఉంటారండి. స్నేహితుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర విచారణ చేస్తారు. బంధుమిత్రులు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తారు. వారి సమస్యకు విడుదల దయచేయగలిగిన, వారి సమస్యలను తొలగించి వారికి వారి ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వగలిగిన దేవుని యొద్ద విచారణ చేయడం మాని వారు ఏం చేస్తున్నారంటే, సామాన్యమైన మట్టి మనుషుల యొద్ద విచారణ చేస్తున్నారండి ప్రస్తుత కాలంలో అనేక మంది మనుషులు. అందుకే వారు విచారణ చేస్తారే కానీ వారికి ఏ లాభము ఉండదండి.
వారు విచారణ చేస్తారు, బాధ చెప్పుకుంటారు, కానీ వారి జీవితంలో ఏ మార్పు ఉండదు. ఎందుకంటే ఒక మనిషి సమస్యను ఇంకొక మనిషి కొంత మట్టుకు ప్రయత్నించగలడు సాల్వ్ చేయడానికి, కానీ సంపూర్ణమైన విడుదల నీకు కావాలంటే నీవు ఎవరి దగ్గర విచారణ చేయాలి అంటే నిన్ను సృష్టించిన నీ దేవుని యొద్దకు నువ్వు వెళ్ళి ఆయన యొద్ద నువ్వు నీవు విచారణ చేసావంటే నీ విచారములన్నిటినీ కొట్టివేసి నిజమైన శాంతి సమాధానాన్ని నీ జీవితంలో దయచేయగలిగిన దేవుడే నేను ప్రకటిస్తున్న దేవుడు. ప్రియమైన దేవుని ప్రజలారా, నేటి కాలంలో మీ జీవితంలో కష్ట పరిస్థితి వచ్చిందా? ఇబ్బంది పరిస్థితి వచ్చిందా? దిక్కుతోచని పరిస్థితుల్లో మీరు ఉన్నారా? ఒకవేళ మీరు మనుషుల యొద్దకు వెళ్ళి వారి దగ్గర మీరు విచారణ చేస్తున్నారేమో నాకైతే తెలీదు, కానీ దేవుడు నేరుగా మీతోనే మాట్లాడుతున్నారు. నా బిడ్డ, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు అవమానం ఎదురైనప్పుడు, నీ జీవితంలో ఆటంకములు నీకు ఎదురైనప్పుడు నీవు నా యొద్దకు వచ్చి విచారణ చేయాలి అని నేటి దినమున నేరుగా వాక్యం ద్వారా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. నిజంగానండి, దావీదు గొర్రెలను కాసుకుంటున్న సందర్భంలో, గొర్రెలను దావీదు మేపుతూ మేపుతూ ఉంటున్న ఆ సందర్భంలో దావీదు ఏం చేసేవాడంటే ఎప్పుడు దేవుణ్ణి ఆరాధించేవాడు. కష్టమైన సుఖమైన ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుని యొద్దే సంభాషణ చేస్తూ ఉండేవాడు దావీదు భక్తుడు. ప్రియమైన దేవుని బిడ్డ, నేటి దినమున నీవు ఎవరి యొద్ద విచారణ చేస్తున్నావు? నిశ్చయముగానండి, దావీదు జీవితంలో ఒకసారి మీరు చూసినట్లయితే దావీదు గొర్రెలను మేపుతూ అడవిలో ఎల్లప్పుడూ గొర్రెల కాపరి జీవితం ఎట్లుంటుందో మనందరికీ సహజ సామాన్యంగా తెలుసండి. గొర్రెలను మేపుకుంటూ మేపుకుంటూ ఎన్ని కిలోమీటర్స్ అయినప్పటికీ కూడా వారు ప్రయాణం చేస్తూనే ఉంటారు. అడవిలో, కొండల్లో, లోయల్లో, చీకటిలో, అనేక పర్యాయములు గాఢాంధకారమైన చీకటిలో కూడా గొర్రెలను మేపుతూ మేపుతూ వెళ్తుంటారండి. అది వారి జీవితం, గొర్రెల కాపరి యొక్క జీవితం. అట్లాంటి గొర్రెల కాపరి అయినటువంటి దావీదు భక్తుడు ప్రతి ఒక్క విషయంలో కూడా ఆపద కలిగినప్పుడు దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేసేవాడండి. తత్ఫలితం దావీదు జీవితంలో ఏమి జరిగిందండి? ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు ఇశ్రాయేలీలను అవమానపరుస్తూ, ఇశ్రాయేలు ప్రజల్లో నన్ను ఓడించడానికి మీలో ఎవరు లేరా అని చెబుతున్నప్పుడు చాలామంది సైనికులు కూడా గొల్యాతుకు వ్యతిరేకంగా వెళ్ళి గొల్యాతుతో ఫైట్ చేయడానికి సాహసించలేదు. ఎందుకంటే గొల్యాతు ఎంతో దైహికంగా బలమైనటువంటి వ్యక్తి.
ఎవరు చేయలేనటువంటి పనిని ఆ సమయంలో జీవము గల దేవుడు దావీదు ద్వారా జరిగించారండి. హల్లెలూయా. దావీదు భక్తుడు దైహికంగా చూసినట్లయితే గొల్యాతు కన్నా బలహీనుడు, కానీ దావీదునకు తోడు ఉంటున్న దేవుడు ఆయన ఎలాంటి దేవుడు అంటే సర్వశక్తిమంతుడు, శూన్యంలో భూమిని వేలాడజేసిన దేవుడు, తన జేనతో ఆకాశ గగనాలను కొలిచిన దేవుడండి. చూసారా ప్రభునందు ప్రియులారా, దావీదు తన శక్తి మీద తాను ఆధారపడలేదు, కానీ తాను ఆరాధిస్తున్నటువంటి తన ప్రాణ ప్రియుడైనటువంటి దేవుని మీద తన విశ్వాసం ఉంచాడండి. దేవుడే దావీదు పక్షాన యుద్ధం చేసి గొప్ప విజయాన్ని దయచేశారండి. ప్రభునందు ప్రియులారా, మీ జీవితంలో నిరాశలో ఉన్నారా? బాధలో ఉన్నారా? నా సమస్య నుండి నాకు విడుదల దయచేయగలిగిన వ్యక్ మనుషులు ఈ లోకంలో ఎవరు లేరు, ఇంకా ఆత్మహత్య చేసుకోవడమే నాకు ఒక నాకు మిగిలినటువంటి ఆఖరి అవకాశమని నువ్వు ఒకవేళ నువ్వు ఒకవేళ యోచన చేస్తున్నావేమో నాకైతే తెలియదు, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీవు దేవుని యొద్ద విచారణ చేయాలి. నీవు దేవుని యొద్ద దైవ సన్నిధిలో ప్రార్థనలో గడపాలి. దైవ సన్నిధిలో ఆయన దగ్గర నీ బాధలన్నీ నువ్వు చెప్పుకుంటావో ఆయన నీ ఆపదలో నుండి నిన్ను విడిపించి నీ నిందకు ప్రతిగా పూదండను నీకు దయచేయగలిగిన దేవుడే నేను ప్రకటిస్తున్న దేవుడు. హల్లెలూయా. నా జీవితంలో కూడా అంతేనండి. అనేక పర్యాయములు నాకు అనేక శోధనలు నా జీవితంలో ఎదురైనప్పుడు the first thing what I was doing is praying in the presence of God. దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడని. ఈ లోకంలో నిన్ను ఒక మనిషిగా చేసి ఈ లోకములోనికి నువ్వు అడుగుపెట్టేటువంటి అవకాశాన్ని నీకు దయచేసింది నీ దేవుడే. నిన్ను సృష్టించిన దేవునికి తెలుసు నిన్ను ఎలా పెట్టాలో. మరి నీవు చేయవలసిన పని ఏమిటంటే ఆయన చిత్తానుసారమైన మార్గములో నీవు నడవాలి. దేవుని వాక్యం విడుదలవుతున్న సమయంలో, దేవుడు నీతో మాట్లాడుతున్న సమయంలో దేవుని వాక్యాన్ని నువ్వు రిసీవ్ చేసుకున్నట్లయితే నిజముగా నీ జీవితంలో నా దేవుడు గొప్ప అద్భుత కార్యం చేయునుగాక. హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధమైన మీ నామానికి కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. ప్రభా, ఈ పూట తండ్రి మా అందరితో ప్రభా మీరే మాట్లాడిన విధమును బట్టి మీకు స్తోత్రములనైనా. అవును ప్రభువా, అపాయ పరిస్థితి, దిక్కుతోచని పరిస్థితి, శ్రమలు ఎదురైనప్పుడు మేము నీ యొద్దే విచారణ చేయాలి అని దేవా వాక్యపూర్వకంగా దేవా మీరు మా అందరితో మాట్లాడిన విధమును బట్టి మీకు స్తోత్రములనైనా, మీ వాక్యమును బట్టి స్తోత్రములనైనా, మీ వాక్యమును ప్రభ మంచి మనస్సాక్షితో అంగీకరించి ప్రభా జీవించేటువంటి కృపను మాకు దయచేయండి ప్రభా. ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడవు నైనా, మా పట్ల నమ్మకమైన కార్యములు చేయగలిగిన సమర్థుడైన దేవుడవు నీవు ప్రభువా. దేవా మరొకసారి మీకే సర్వకోటి ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ నజరేయుడైన యేసు అత్యంత పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొని పొందినాము తండ్రి, ఆమేన్. నా దేవుడు మిమ్మల్ని నిత్యము తన కృపలో భద్రపరిచి ప్రతి ఒక్క విషయంలో మీకు సహాయం చేసి దేశం యొక్క ఉన్నతమైన స్థానంలో మిమ్ములను నిలువబెట్టునుగాక. ఆమేన్. Praise the Lord.